ఎప్పుడు మన ఎర్రజనాలతో ఊరేగింపులు ప్రదర్శన చేస్తూ ఉన్నాం, కానీ ఈరోజు రాజకీయ హక్కుల కోసం ప్రజల దగ్గరికి వస్తూ ఉన్నాం. ఎప్పుడు ప్రజల ముఖం తెలియని వాళ్ళు, తిరుపతి వీధి ముఖాలు తెలియని వాళ్ళు, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా పేర్లు చెప్పలేని వాళ్ళు పోటీ చేస్తూ ఉన్నారు. వాళ్ళు దేనికి వస్తారో నాకు చెప్పక్కర్లా. కానీ CPI నుంచి నిరంతరం తల్లో నాలుకలాగా పనిచేస్తున్న కమ్యూనిస్ట్ పార్టీకి కార్యదర్శిగా ఉన్నటువంటి మురళి అభ్యర్థిగా మీ ముందుకు వస్తూ ఉన్నాడు. ఎప్పుడు నిరంతరం పోరాటాలు ఉండేవాళ్ళని గెలిపించుకోవాలన్నా, ఇప్పటికే డబ్బులు మూటలు తీసుకొచ్చి పెంచేవాళ్ళని తెచ్చుకోవాలన్నా, లేదా దేవుని పేరు చెప్పుకొని పోటీ అడగాలన్నా, ఇవన్నీ మనం చూసుకోవాల్సి వస్తూ ఉంది. ఇప్పుడు CPI, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ కలిసి జాతీయ స్థాయిలో ఇండియా కూటమిగా చేర్పడ్డాం. జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ఇండియా కూటమిని బలపరచాలని చెప్పేసి చేస్తూ ఉన్నాం. ఇందులో బీజేపీ కేంద్ర ఆల్ ఇండియాలో కేంద్ర స్థాయిలో వాళ్ళు చేసినటువంటి ఘాతకాలు మొత్తం రామారావు గారు చెప్పారు, మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదు. వాళ్ళు ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తూ ఉన్నారు. దేవుని పేరు చెప్పుకుని ఓట్లు అడగాలని ప్రయత్నిస్తారు తప్ప ప్రజానీకానికి సంబంధించిన డెవలప్మెంట్ చేయడం లేదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి 10 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్కి ఒక్క బొట్టు సహాయం చేయనీయకుండా నిలువున కూల్చి దేవుడంటే అది కేంద్రంలో బీజేపీ తప్ప కానీ కాదు. విభజన చట్టంలో అమలు చేయలేదు. వెనకబడిన ప్రాంతం రాయలసీమ ప్రాంతాల్లో ప్రతి జిల్లాకి 50 కోట్లు ఇస్తామని చెప్పిన హామీని అమలు చేయలేదు. కడపలో ప్రాజెక్టు స్టీల్ ప్లాంట్ ఫ్యాక్టరీ రావడం లేదు. రాజధానికి సహాయం చేయలేదు, పోలవరం సహాయం చేయలేదు. రాష్ట్రాన్ని అన్ని రకాల అధోగతి పాలు చేసినటువంటి బీజేపీ కేంద్రంలో ఉంది. వాళ్ళకి తాబేదారులుగా ఉన్నారు ఇక్కడ అధికార పార్టీ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి. ఈయన 5 ఏళ్ళు అధికారంలో ఉన్నా కూడా కేంద్రాన్ని ఒత్తిడి చేసి మా రాష్ట్రానికి కావాల్సిన న్యాయమైన సంబంధం కావాలని అడగలే. ఎప్పుడు పోయినా ఆయన కాళ్ళు పట్టుకుని నా కేసు మన్నించండి, నన్ను బెయిల్ కొనసాగించండి, నా కేసు కొట్టేయండి అని చెప్పి చెప్పడం తప్ప ఈ రాష్ట్రంలో ప్రజానీకానికి సంబంధించినటువంటి కడపలో స్టీల్ ఫ్యాక్టరీ కోసం కానీ, రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి హామీ ప్రకారం 50 కోట్లు ఇవ్వడం కానీ, 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వకుండా కానీ, రాజధానికి సంబంధించిన పరిష్కారం కాకుండా కానీ, దీంతో పాటు విశాఖపట్నం ఉన్నటువంటి స్టీల్ కూడా అమ్మేస్తా ఉన్నారు. ఏ ఒక్క సమస్య అయినా సరే నీకున్న బలాన్ని ఉపయోగించి చేసావంటే ఈ 5 ఏళ్ళు నీ బానిస ద్వారాన్ని కాళ్ళు ఊతితే అక్కడ నొప్పి తగులుతుందని చెప్పని వాళ్ళ నాలుగుతో కాళ్ళకు సేవ చేస్తున్నది ఉంటే ఆ జగన్మోహన్ తప్ప ఇంకోటి కానీ కాదు. ఇప్పుడు కూటమి వచ్చింది, బీజేపీ టీడీపీ కూటమి. వాళ్ళెవరు? ఇప్పుడు ఆ బీజేపీకి అనుకూలంగా టీడీపీ వచ్చింది. టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి సహాయం చేశారా? ఇప్పుడు మన టీడీపీ నాయకులు ఏమంటారు? మీ మోడీ అంతోడు ఎంతోడు ఎంత ఇవ్వండి అంటా ఉన్నారు. ఇంత సిగ్గుమాలిన పని చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రానికి ఏం న్యాయం చేశారు? ఏం న్యాయం చేశారని బీజేపీ పక్కన పోతా ఉన్నారు. ఇవన్నీ చూసినప్పుడు బీజేపీకి ఎవరైతే అంటగలుగుతారో వాళ్ళు తెలుగు ప్రజానీకాన్ని కూలీ చేసేట్లు లెక్క.
తెలుగు ప్రజానీకాన్ని అన్యాయం చేసేట లెక్క. అందుకనే ఒక ఓటుతో గుణపాఠం చెప్పండి. అటు టీడీపీ కూటమి, అటు వైఎస్ఆర్ కూటమిని ఓడించడం ద్వారా, ఈ కంకి కోళ్ళకు ఓట్లు వేయడం ద్వారానే న్యాయం జరగలదు. దీన్ని నిరంతరం పోరాటం సాగించే కమ్యూనిస్ట్ పార్టీ అభ్యర్థి గెలుపుని కోరుతా ఉన్నాం. ఇక అనేక రాజకీయాలు చాలా ఉన్నాయి, మళ్ళీ చెప్తాం కావాలంటే. ఇప్పటికైతే మాత్రం అటు టీడీపీ కూటమి, అటు వైఎస్ఆర్, ఈ రెండు రాష్ట్రానికి ద్రోహం చేస్తా ఉన్నారు. రాష్ట్రాన్ని దేశాన్ని ముంచేసేటట్టు మోడీకి మోకాడుతా ఉన్నారు. వీడికి ఎవరు ఓట్లేసినా ఇదంతా మోడీకే పోతుంది. టీడీపీకి ఓటేసినా, జనసేనకి ఓటేసినా, వైసీపీ ఓటేసినా మళ్ళా పోయి బీజేపీ కాళ్ళ ముందు పోయే తప్ప ఒకటి కాదు కాదు. ఈ బానిస పత్రం కావాలా మనం ఓటాలకి బానిస పత్రం అక్కల్లా ఎవరికి ఓటేసినా పొయ్యి అక్కడే పడుతుంది. కాబట్టి వాటికి అవసరం లేదు. ఒక ఓటు కంకి కొడవలి, తద్వారా ఆ కూటమి రెండు కూటమిలకి గుణపాఠం చెప్పని కోరుతా సెలవు తీసుకుంటా ఉన్నాను.
మన పోరాట హక్కును నిలబెట్టుకునే దానికి సాధారణ ప్రజలమైన మనం, కష్టజీవులైనటువంటి మనం, నిత్యం చాకిరీ చేసేటటువంటి మధ్యతరగతి జనం, వీళ్ళందరి శ్రమని దోపిడీ చేసేటటువంటి ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా కేంద్రంలో అచ్చాదిన్ మంచి రోజులు వస్తాయనేటటువంటి పేరుతో అధికారాన్ని కైవసం చేసుకుని ఈరోజు ఎన్నికల్లో ఎన్నికల ఫాసిజాన్ని, న్యాయబద్ధంగా ఎన్నికలు జరిగేటటువంటి క్రమాన్ని కూడా వమ్ము చేసి గెలవాలని ప్రయత్నం చేస్తా ఉన్నాయి. ఈ ప్రయత్నాలు జయప్రదం కావాలని మనం అందరం కూడా ముక్త కంఠంతో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ దోపిడీ వ్యవస్థకి, అప్రజాస్వామిక నిరంకుశ వ్యవస్థకి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఇక్కడ పోటీ చేయడం అనేది మనందరికీ కార్మిక వర్గానికి వచ్చినటువంటి ఒక మంచి అవకాశం. ఈ అవకాశాన్ని మనందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు ఎన్నికలు మీ అందరికీ తెలుసు సోదరి సోదరులారా, డబ్బుతో కూడుకుని ఉన్నాయి. ఏమంటున్నారో తెలుసా? కార్మికులు ఎర్ర జెండా పెట్టుకుని మీతో పోరాడడానికి వస్తారు, కానీ ఓట్లు మేము వేయించుకోగలం, డబ్బు ఇచ్చుకోగలం, మద్యం పోయించగలం అని చెప్పేసి అంటున్నారు మిత్రులారా. దీన్ని సవాల్ చేద్దామా లేదా తేల్చుకుందాం మనం. దీన్ని సవాల్ చేసుకుందామా లేదా? ఈ డబ్బుకు లోబడదామా మనం? మన హక్కుల కోసం, మన బ్రతుకు కోసం, మన బిడ్డల బ్రతుకు కోసం పోరాడదామా అనేది తేల్చుకునేటటువంటి ఒక సమయం. సోదరి సోదరులారా, 97 కోట్ల ఓటర్లలో ఈరోజు సగం మంది యువ జనాభా, యువత. ఈ యువతని ఈరోజు ఏ రకంగా కూడా రాజకీయాల గురించి ఆలోచించకుండా విద్వేషాలు, మత విద్వేషాలు, కుల విద్వేషాలని రెచ్చగొట్టి కులాల పేరుతో, మతాల పేరుతో పోగు చేసే పని చేస్తా ఉన్నారు. అవునా కదా?
అంతేకాదు, మద్యం విచ్చలవిడిగా వీధి వీధికి మద్యం అమ్ముతూ ఈరోజు చిన్న వయసులోనే మద్యం, గంజాయి అలవాటు చేయడం ద్వారా బానిసల్ని చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అవునా కాదా? ఇలాంటి బ్రతుకులా మనం కోరుకునేది? లేకపోతే మన బిడ్డల్ని చదివించుకుని ఆ బిడ్డలకి ఉద్యోగం వచ్చేటటువంటి వ్యవస్థ, ఆ బిడ్డలకి పని దొరికే వ్యవస్థ కావాలా? మీ అందరికీ తెలుసు, గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ ఉపాధి హామీ చట్టం తీసుకొచ్చాం. ఎవరు తీసుకొచ్చాం? పని హక్కు ఉండాలా అని కమ్యూనిస్టుల మద్దతుతో కాంగ్రెస్ యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. ఈ రోజు మనం అడుగుతున్నాం, ఉపాధి ఒక హక్కుగా ఉండాలా? చదువుకున్న బిడ్డలకి ఉద్యోగం దొరికేటటువంటి పరిస్థితి ఉండాలా? పట్టణ ప్రాంతాల్లో కూడా ప్రభుత్వం అలాంటి గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలా అని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక హామీతో ముందుకు వస్తా ఉంది. అది చదువుకునేటువంటి ప్రతి ఒక్క బిడ్డకి అప్రెంటిస్షిప్.